Telugu రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది. తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్, 2 ఉపాధ్యాయ స్థానాలకు, ఏపీలో ఒక టీచర్, 2 గ్రాడ్యుయేట్ స్థానాల ఓట్ల లెక్కింపుకు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతోంది. బండ్లింగ్ కొనసాగుతుండగా ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే కౌంటింగ్ స్టార్ట్ కానుంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి సాయంత్రంలోగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉండగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు మాత్రం 2-3 రోజుల పాటు సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. దానికి తగినట్టుగా ఏర్పాట్లు చేశారు. ఇక తెలంగాణలో 2 ఉపాధ్యాయ, 1 పట్టభద్రుల స్థానానికి కౌంటింగ్ ప్రక్రియ జరుగుతోంది. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియం ఆవరణలోని ఇండోర్ స్టేడియంలో కౌంటింగ్ చేస్తున్నారు. ఇక నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానం ఓట్ల లెక్కింపు నల్గొండలో జరుగుతోంది. భారీ బందోబస్తు మధ్య ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంలో 2,50,328 మంది ఓటర్లు, ఉపాధ్యాయ నియోజకవర్గంలో 24,968 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పట్టభద్రుల నియోజకవర్గంలో 56 మంది అభ్యర్థులు, ఉపాధ్యాయ స్థానంలో 15 మంది పోటీ చేశారు. నియోజకవర్గ పరిధిలోని 773 పోలింగ్ కేంద్రాల ఓట్లను 3 షిఫ్టుల్లో 35 టేబుల్స్ పై పట్టభద్రులు, ఉపాధ్యాయ ఓట్లను వేర్వేరుగా లెక్కించబోతున్నారు. పట్టభద్రుల ఓట్ల లెక్కింపునకు 21 టేబుళ్లు, ఉపాధ్యాయుల ఓట్ల లెక్కింపునకు 14 టేబుళ్లను సిద్ధం చేశారు. ఓట్ల లెక్కింపులో 800 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ప్రతి టేబుల్ దగ్గర ఒక మైక్రో అబ్జర్వర్, సూపర్వైజర్, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్ విధులు నిర్వహిస్తున్నారు. ప్రాధాన్య క్రమంలో చేపడుతున్న ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి 2-3 రోజులు పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో 3 షిఫ్టుల్లో ఓట్ల లెక్కింపు చేపట్టేందుకు సిబ్బందిని నియమించారు. ఇక ఓట్ల లెక్కింపు చేస్తున్న హాళ్లలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఇక కౌంటింగ్ ప్రక్రియపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ప్రస్తుతం అయితే ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఎన్నికల కౌంటింగ్ మాత్రం కొనసాగుతుంది. ఆ కౌంటింగ్ హాల్లోకి బ్యాలెట్ బాక్స్ అన్ని కూడా ఓపెన్ చేశారు. ఆ ఓట్లన్నీ కూడా జంబ్లింగ్ చేసిన తర్వాత వాటిని అన్ని కూడా 25 ఒక కట్ట చొప్పున వాటిని అన్ని కూడా కట్టలు కడుతున్నారు. ప్రస్తుతం అయితే ఆ ప్రక్రియ మాత్రం కొనసాగుతుంది. ఇటు గ్రాడ్యుయేట్స్ సపరేట్గా, అదేవిధంగా టీచర్స్ సపరేట్గా, రెండు కూడా సపరేట్గా లెక్కింపు అనేది కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు అధికారులంతా కూడా పూర్తిగా విధులు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్లో ఆ హాల్లోనే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
గ్రాడ్యుయేట్ బ్యాలెట్ బాక్సులు 499 ఉంటే వీటిని లెక్కించేందుకు 21 టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 14 రౌండ్స్లో ఈ లెక్కింపు అనేది కొనసాగుతుంది. టీచర్ సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సులు 274 బ్యాలెట్ బాక్సులు ఉంటే వీటిని లెక్కించేందుకు 14 టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 2 రౌండ్లలోనే ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ముగిసే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం అయితే ఓట్లను అన్ని కూడా కట్టలుగా కడుతున్నారు. ఆ కట్టలు కట్టేటువంటి సమయం అంతా కూడా కాస్త ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి కొంత కౌంటింగ్ ప్రక్రియ కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చెల్లే ఓట్లు, చెల్లని ఓట్లు, వ్యాలిడ్ ఓట్లు, ఇన్వాలిడ్ ఓట్లు వీటిని అన్ని కూడా కౌంట్ చేయడం జరిగింది. మనకు అందుతున్న సమాచారం మేరకు అయితే ప్రస్తుతం అయితే ఇన్వాలిడ్ ఓట్లే ఎక్కువగా నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇందులో గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎన్నికల్లో ఓటు వేసినటువంటి చాలామంది ఓటర్లు ఇన్వాలిడ్ ఓట్లు ఎక్కువగా నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇన్వాలిడ్ ఓట్లను కూడా దాదాపు ప్రతి బాక్స్ నుంచి, బ్యాలెట్ బాక్స్ నుంచి దాదాపు 20 నుంచి 30 ఓట్లు చెల్లించని ఓట్లుగా ఉన్నట్లుగా అధికారులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇంకా కూడా బ్యాలెట్ సంబంధించినటువంటి బాక్సులను ఓపెన్
పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి, బీజేపీ నుంచి సి అంజిరెడ్డి, అలాగే బీఎస్పీ అభ్యర్థిగా Prasanna Harikrishna, All India Forward Bloc అభ్యర్థిగా సర్దార్ రవీందర్ సింగ్ సహా మొత్తం 56 మంది అభ్యర్థులు పోటీ చేశారు. తొలి ప్రాధాన్యత ఓటులో అభ్యర్థి విజయం సాధించాలంటే పోలైన ఓట్లలో చెల్లిన ఓట్లలో 50% కంటే ఒక ఓటు అధికంగా రావాల్సి ఉంటుంది. ఏకపక్షంగా పోలింగ్ జరగకపోవడం, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరికి ఓట్లు ఎక్కువగా పోలు కావడంతో తొలి ప్రాధాన్య ఓటుతో ఎవరు గెలిచే అవకాశం లేదని భావిస్తున్నారు. దీంతో పాటు రెండో ప్రాధాన్య ఓట్లు ఎవరికి ఎక్కువగా పోలయ్యాయి, ఎవరు ఎవరి తలరాతలు మార్చిపోతున్నారు అన్నది ప్రస్తుతం ఇంట్రెస్టింగ్ గా మారుతోంది. భారీ బందోబస్తు మధ్య కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో 56 మంది పోటీలో ఉన్న ఎలిమినేషన్ పద్ధతిలో ఓట్ల లెక్కింపు చేపట్టే క్రమంలో తక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థి నుంచి మొదలుపెట్టి ఎలిమినేషన్ దాకా కూడా అతడి బ్యాలెట్లో రెండో ప్రాధాన్యత ఓట్లు ఎవరికి వస్తే వారికి వాటిని కలుపుకుంటూ వెళ్తారు. రాత్రి వరకు బ్యాలెట్లను వేరు చేసి కట్టలు కట్టడం పూర్తవుతుందని, ఆ తర్వాత ఓట్ల లెక్కింపు చేపడితే ఓట్ల లెక్కింపు ఫలితాలు పూర్తయి వెలువడేందుకు మరో 2 రోజులైనా పడుతుందని భావిస్తున్నారు.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నల్గొండ నుంచి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
ఝాన్సీ రాణి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించిన కౌంటింగ్ ఇంతకుముందే ప్రారంభమైంది. అంటే ఉదయం నుంచి కూడా ఏదైతే బండ్లింగ్ ప్రక్రియ అనేది కొనసాగింది. బండ్లింగ్ ప్రక్రియ పూర్తి కావడంతో కొద్దిసేపటి క్రితమే ఈ అభ్యర్థుల వారిగా మొత్తం 19 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి బాక్సులలో వాళ్ళకి సంబంధించిన బ్యాలెట్లు అన్ని కూడా వేరు చేస్తున్నారు. అదే సమయంలో ఇన్వాలిడ్ అనేది కూడా అక్కడ ఒక ప్రత్యేకంగా ప్రతి బాక్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో అంటే ఏ అభ్యర్థికి సంబంధించిన అన్ని కూడా వేరు చేసుకుంటూనే ఇన్వాలిడ్కి సంబంధించిన ఓట్లు కూడా అందులో ఇప్పటికీ వేరువేరుగా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే ఈ మొత్తం ప్రక్రియ మరొక గంట నుంచి 2 గంటల లోపే పూర్తవుతుంది. ఆ తర్వాత మొదట ఈ ఏదైతే అంటే ఇన్వాలిడ్ ఓట్స్ ఎన్ని అనేది కౌంట్ చేస్తారని చెప్పి ఆర్ఓ ప్రకటించారు. మొత్తం అంటే ఇప్పటికిటు 25 టేబుల్ల వారీగా ఒక్కొక్క టేబుల్కి 1000 పైన 1000 వరకు ఇప్పటికే బండిల్స్ అన్ని అంటే ఏదైతే పోల్లు ఉన్నాయో బ్యాలెట్లన్నీ ఒక్కొక్క 1000 వచ్చేలా ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ టేబుల్ మీద అంటే 24,139 కావడంతో లాస్ట్ టేబుల్ మీద 139 ఓట్లు మాత్రమే ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈ వేరు చేస్తున్న క్రమంలోనే ఇన్వాలిడ్ లెక్కించి ఇన్వాలిడ్కి సంబంధించిన క్లారిటీ వచ్చిన తర్వాత మ్యాజిక్ ఫిగర్ డిసైడ్ చేస్తారు. మ్యాజిక్ ఫిగర్ డిసైడ్ చేసి అంటే గెలుపు కావాల్సినటువంటి కోటాను నిర్ణయించిన తర్వాతే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అంతా ప్రారంభిస్తామని చెప్పి అయితే ఆర్ఓ ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటికే ఇటు దాదాపు మనం ఈ సరళిని గమనించినట్లయితే మొత్తం 19 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నప్పటికీ ప్రధానంగా నలుగురి మధ్య ప్రధాన పోటీ కనిపించింది. ఇటు సిట్టింగ్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డితో పాటు పీఆర్టీ నుంచి ఉన్నటువంటి శ్రీపాల్ రెడ్డి, అటు బీజేపీ పులి సర్వోత్తమ రెడ్డి, అదేవిధంగా ఇటు బీసీ సంఘాల ఐక్య సంఘాల అభ్యర్థిగా ఉన్నటువంటి పూల రవీందర్, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్, ఈ నలుగురి మధ్య ప్రధాన పోటీ ఉంది అనే ఒక అభిప్రాయం అయితే వినిపిస్తా ఉంది. అదేవిధంగా ఇటు పీఆర్టీయూ రెబల్ గా పీఆర్టీయూ టీఎస్ నుంచి పోటీ చేసినటువంటి హర్షవర్ధన్ కూడా కొంత ప్రభావం చూపిస్తున్నట్టయితే మనకు సమాచారం అందుతూ ఉంది. అంటే బాక్సులలో ఇప్పటికీ ఇటు ఓట్ల డివిజన్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఈ ప్రధానంగా నలుగురి మధ్య ప్రధాన పోటీ అయితే కనిపిస్తా ఉంది. అందరికి కూడా ఓట్ షేరింగ్ అనేది ఎక్కువగా కొనసాగుతుందని చెప్పి అయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఏదైతే మ్యాజిక్ ఫిగర్ గెలుపు కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ నిర్ణయిస్తారో ఆ మ్యాజిక్ ఫిగర్ రానట్లయితే మొదటి ప్రాధాన్యత ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓట్లకి వెళ్లాల్సి ఉంటుంది, రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుకి. అయితే ఈ ప్రక్రియ అంతా కూడా మనం కొంత అంటే గతంలో కేవలం 18 టేబుల్స్ 20 టేబుల్స్ మాత్రం ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు 25 టేబుల్స్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో వేగంగా కొంత కౌంటింగ్ ప్రక్రియ అయితే సాగుతుందని చెప్పవచ్చు. మరొక గంటలోనే మొదటి ప్రాధాన్యతకు సంబంధించి అంటే మ్యాజిక్ ఫిగర్ డిక్లేర్ చేయడం, ఆ తర్వాత మరొక గంటలోనే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అనేది పూర్తవుతుంది. కాబట్టి ఓవరాల్ గా ఒక 3 గంటల వరకు కూడా మొదటి ప్రాధాన్యతకు సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పేది అధికారులు చెప్తా ఉన్నారు. ఒకవేళ రెండో ప్రాధాన్యతకు వెళ్లాల్సి వస్తే ఇంకో కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ప్రస్తుత సిచ్యువేషన్ ప్రకారం అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంటే వేగంగా సాగుతున్న నేపథ్యంలో 4 నుంచి 5 వరకే ఒక క్లారిటీ ఆ ఫలితం పైన క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Jhansi Rani.
Right, thank you Chandrasekhar.